ధీరజ్ ప్రేమ లవ్ మ్యారేజ్ చేసుకునేసరికి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అస్సలు నమ్మరనమాట. అందుకని చెప్పేసి వాళ్ళిద్దరి చేత రొమాంటిక్ ఫోటోషూట్ అయితే ప్లాన్ చేస్తారు. ఇక ఫ్రెండ్స్ ముందు వాళ్ళ నాటకం బయటపడకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళిద్దరైతే క్లోజ్గా ఉన్నట్టు నటిస్తూ ఉంటారనమాట. కానీ ఇంకా అలా నటించడం వాళ్ళ వల్ల కాకపోవడంతో ఇక ఇద్దరు ఒకరినొకరు తిట్టుకొని అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళ రియాక్షన్ చూసి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే షాక్ అయిపోతారనమాట. పైకి ద్వేషించుకున్న ధీరజ్ ప్రేమ మనసులో ఒకరి పట్ల ఒకరికి ఎంతో ప్రేమ ఉందని చెప్పేసి స్నేహితులను అయితే డైవర్ట్ చేస్తూ ఉంటాడనమాట తిరుపతి. ఇక తర్వాత సాగర్ అయితే ఫస్ట్ నైట్ రోజు తలనొప్పి అని చెప్పేసి నర్మద ఆడిన డ్రామాను అయితే గురించి అయితే అడుగుతూ ఉంటాడనమాట. ఫస్ట్ నైట్ రోజు నిజంగా నీకు తలనొప్పి వచ్చిందా, నేను ఇచ్చిన టాబ్లెట్ వేసుకోకుండా నువ్వు పారేయడం నేను చూశానని చెప్పేసి నర్మదతో అంటాడు. ఇక దగ్గరికి వచ్చిన ప్రతిసారి నువ్వు నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు అని చెప్పేసి అడుగుతాడనమాట. నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, బలవంతంగా నీ మెడలో తాళి కట్టాను, అర్థం కావట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. అసలు మనం భార్యాభర్తల్లా ఉంటున్నామా, ఒకే గదిలో ముక్కు మొహం తెలియని అపరిచితులా బతకాల్సి వస్తుంది అని చెప్పేసి నర్మదతో తన మనసులో ఉన్న బాధ మొత్తం బయట పెడతాడనమాట. నీకు నేనంటే ఇష్టం లేదని నాకు అనిపిస్తుంది, ఆ బాధను భరించడం ఇక నా వల్ల కాదని చెప్పేసి నర్మదతో సాగర్ చెప్తాడు. నన్ను దూరం పెట్టడానికి వెనుకున్న కారణం ఏదో ముందు చెప్తే మనం అసలు పెళ్లి చేసుకోకుండా ఉండేవాళ్ళం కదా అని చెప్పేసి సాగర్ అయితే అంటాడనమాట. ఇక సాగర్ మాటలతో నర్మద అయితే బాగా ఎమోషనల్ అయిపోతుంది. నీకోసం నేను నా కన్న వాళ్ళనే వదిలేసుకుని వచ్చాను, ఈ లోకంలో నాకు అందరికంటే నువ్వే, నీ ప్రేమ నాకు ముఖ్యం అని చెప్పేసి సాగర్తో నర్మద అయితే చెప్తుందనమాట. నువ్వంటే అంత ఇష్టం, అంత ప్రేమ ఉంది, కాకపోతే నీకు ఇన్నాళ్ళు దూరంగా ఉండటానికి ఒక కారణం ఉంది, అది నీకు చెప్పకూడదని ఎన్నాళ్ళు అనుకున్నా అని చెప్పేసి నర్మద అయితే అంటదనమాట. చందు పెళ్లి గురించి, రామరాజు పడిన బాధ గురించి, ఆయన అన్న మాటల గురించి సాగర్తో అయితే చెప్తుందనమాట. మామయ్య పడిన బాధలో అర్థం ఉంది, చందు పెళ్లి కాకముందే మనం పిల్లల్ని కనడం కరెక్ట్ కాదని చెప్పేసి నిన్ను దూరం పెట్టానని చెప్పేసి అసలు నిజమైతే బయట పెడుతుందనమాట ఇక నర్మద. ఇక నర్మద చెప్పిన కారణం వినగానే సాగర్ అయితే ఎమోషనల్ అవుతాడు. ఇక నర్మదని హగ్ చేసుకుంటాడనమాట. నేను మా అన్నయ్య గురించి ఆలోచించలేకపోయాను, మా కుటుంబాన్ని అర్థం చేసుకోలేకపోయాను, నీలాంటి ఆలోచించే భార్య దొరకడం నా అదృష్టం అని చెప్పేసి నర్మదకు సారీ అయితే చెప్తాడు. మావిడ బంగారం అని చెప్పేసి ఇంకా హగ్ చేసుకుంటాడనమాట. ఇక తర్వాత అయితే గుడి బయట ధీరజ్ అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక తర్వాత అయితే ధీరజ్ని చంపడానికి అని చెప్పేసి విశ్వ రౌడీని అయితే పంపిస్తాడు కదా, అతనైతే తనని అటాక్ చేయడానికి అయితే వస్తాడనమాట. కాకపోతే రామరాజు ఏంటంటే తను రౌడీ అని తెలుసుకోక బొమ్మలు అమ్మేవాడు అనుకొని చెప్పేసి పొరపాటున రామరాజు అతన్ని అయితే పిలుస్తాడనమాట.
ఇక తండ్రి నన్నే పిలిచాడని చెప్పేసి ధీరజ్ అయితే అనుకుంటాడు. ఇంకా చాలా హ్యాపీగా ఇక రామరాజు దగ్గరికి అయితే వస్తాడనమాట. మీరు నాతో మాట్లాడారా, ఏం కావాలి నాన్న అని చెప్పేసి రామరాజుని అయితే అడుగుతాడు. ఇక ధీరజ్తో రామరాజు అయితే మాట్లాడారనమాట. ఇంకా రౌడీ చేతిలో కత్తి కనిపించడంతో రామరాజు అయితే ఇక డౌట్ పడతాడు. ఆ కత్తి నీ దగ్గర ఎందుకు ఉంది, ఎవరు నువ్వు అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక రామరాజు ప్రశ్నలకైతే ఆ రౌడీ అయితే తడబడుతూ ఉంటాడు. ఇంతలోనే మరో రౌడీ అయితే వచ్చి దొరికిపోకుండా కవర్ చేస్తూ ఉంటాడనమాట. ఇక తర్వాత అయితే సంక్రాంతి సంబరాల భాగంగా ఇంకా భార్యాభర్తలకైతే పోటీ పెడతారనమాట. అక్కడ భార్యను భర్త వీపుపై మోసుకొని వెళ్ళాలని చెప్పేసి గేమ్ అయితే ఆడిపిస్తారనమాట. ఈ గేమ్లో సాగర్, నర్మదా, ధీరజ్ ప్రేమ పోటీ పడాలని చెప్పేసి ఉష అయితే కండిషన్ పెడుతుంది. లేదంటే ఆడపడుచు కట్నం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది అనమాట. మేము పోటీ పడేది లేదని చెప్పేసి ధీరజ్ ప్రేమ అంటారు. మేము ఆడేది లేదని చెప్పేసి అంటారు. ఆడపడుచు కట్నం ఏంటని ఏం తెలియనట్లు ప్రేమ అయితే అడుగుతుందన్నమాట. ఇక ఉష ఎంత చెప్పినా ధీరజ్ ప్రేమ మాత్రం గేమ్ ఆడేది లేదని చెప్పేసి అనుకుంటారనమాట. ఇక వారిద్దరు ఎడమొహం పెడమొహం పెట్టుకోవడం చూసి మీరిద్దరు నిజంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారా అని చెప్పేసి డౌట్ఫుల్గా ఉష అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక తన మాటలతో వేదవతి అయితే షాక్ అయిపోతుంది. నిజం బయటపడితే ప్రమాదం అని చెప్పేసి వాళ్ళిద్దరిని గేమ్ ఆడడానికి అయితే ఒప్పిస్తుంది అనమాట. ఇక ప్రేమనైతే తన వీపు మీద ఎత్తుకోవడానికి ధీరజ్ అయితే ఇష్టపడ్డు. ప్రేమ కూడా ఏంట్రా నాకు ఈ టార్చర్ అని చెప్పేసి అనుకుంటుంది. సేమ్ ఫీలింగ్ నేను కూడా ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి సాగర్ కూడా అంటాడనమాట. ఏంటి మీ ఫ్యామిలీలో నువ్వే అనుకున్నాను, అందరూ తేడాగానే ఉన్నారని చెప్పేసి ప్రేమ అయితే సెటర్లు వేస్తుంటుంది. మీ ఫ్యామిలీ ఏం తక్కువ కాదు, ఇరిటేషన్కి టార్చర్కి ఇంటి పేరు మీరని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. నిన్ను పెళ్లి చేసుకోవడం ఏ జన్మలో చేసిన పాపం ఇదని చెప్పేసి అంటాడు. ఇక ధీరజ్ ప్రేమ కలిసి గేమ్ ఆడడం చూసి భద్రావతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత ప్రేమను ఎత్తుకున్న సాగరు, ఏంటి ఎంత బరువు ఉన్నావు, మీ ఇంట్లో వండిన తిండి మొత్తం నువ్వు ఒక్కదానివే తింటున్నావా ఏంటి అని చెప్పేసి ప్రేమనైతే అని ఇక ప్రేమనైతే వీపు మీద అయితే ఎక్కించుకుంటాడనమాట. ఇక తర్వాత ప్రబల పోటీలు అయితే మొదలవుతాయి అన్నమాట. ఇక తన కొడుకులతో కలిసి రామరాజు అయితే ఈ పోటీలో పాల్గొంటాడు. ఇక పోటీలో పాల్గొన్న ధీరజ్ని అయితే విశ్వ మనిషి అయితే కత్తితో పొడుస్తాడనమాట. నాన్న అని గట్టిగా అరిచి ధీరజ్ అయితే అక్కడే కూర్చో కుప్పకూలిపోతాడు. అందరితో వాళ్ళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you friends.